గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము నలభై ఐదవ శ్లోకం. స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరతః సిద్ధిం యథా విందతి తచ్ఛృణు. తమ తమ స్వాభావిక కర్మల యందు తత్పరులైన వారు భగవత్ప్రాప్తి రూప పరమసిద్ధిని నిస్సందేహముగా పొందగలరు. స్వకర్మ నిరతులైన మానవులు పరమసిద్ధిని పొందుటకు ఆచరింపవలసిన విధులను తెలుపుతున్నాను వినుము. బాగా అర్థం చేసుకోవాలి. పరమాత్మ ఏమి స్పష్టంగా చెప్తున్నారు, ఏ సందేహం లేకుండా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తమ తమ స్వాభావిక కర్మలు ఎందు తత్పరులైన మానవులు భగవత్ప్రాప్తి రూప పరమసిద్ధిని నిస్సందేహముగా పొందెదరు అని చెప్తున్నాడు. తమ తమ స్వాభావిక కర్మలు, ఇది అండర్లైన్ చేసుకోవాలి. స్వభావజనితముగా ఏర్పడే ఆచరణ. ఏ ఆచరణ? దొంగ బుద్ధి అండి దొంగ పని చేశాడు, ద్రోహ బుద్ధి ద్రోహ పనిచేశాడు, అది కాదు ఆచరణ కాదు. స్వభావజనితముగా ఏర్పడే ధర్మబద్ధమైన కర్మ నీవు చేయడం ద్వారా భగవత్ ప్రాప్తి, భగవంతుడు పొందడము అనే పరమసిద్ధిని నిస్సందేహంగా పొందుతారు అని చెప్తున్నాడు స్పష్టంగా పరమాత్ముడు ఇక్కడ. ఒక వ్యక్తి పుట్టిన దగ్గర నుండి తన పెంపకము, అలాగే తన వ్యక్తిత్వము, తన సంస్కారము, తనలో ఉండే ఆ భావజాలాన్ని అనుసరించి ధర్మబద్ధంగా ఆ దారిలో వెళ్తాడు, ఆ కర్మ చేస్తాడు. ఆ కర్మ నిష్కామంగా ప్రతిఫలాపేక్ష రహితముగా భగవత్ సేవలా భావించి ధర్మబద్ధంగా చేయడం వలన పరమసిద్ధిని పొందగలుగుతాడు నిస్సందేహంగా. పరమసిద్ధి అంటే ఏమిటి? భగవత్ ప్రాప్తి రూప పరమసిద్ధి. భగవంతుడిని పొందడము అనే ఒక పరమసిద్ధిని పొందుతాడు. భగవంతుడిని పొందడము అంటే ఏమిటి అంటే మోక్షాన్ని పొందుతున్నాడు. ఈ గుణాలు కూడా ఎలా ఏర్పడతాయండి, ఎలా సంస్కారాలు ఏర్పడతాయి, ఎలా ఎలాంటి ఆలోచనల పరంపర వస్తుంది అంటే దీనికి పూర్వజన్మలో ఉన్న గుణాలు, అలాగే మరణించే ముందు ఆ వ్యక్తిలో ఉండే భావజాలము, ఆలోచనలు, ఆ వ్యక్తిలో ఉండే గుణం, ఆ ప్రా లేదా ఆ ప్రాణిలో ఉండే గుణము, ఇవన్నీ కూడా జన్మాంతర సంస్కారాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మరలా పుట్టిన దగ్గర నుండి కంటిన్యూ అవుతాయి. ఒక వ్యక్తి లేదా ఒక ప్రాణి యొక్క వ్యక్తిత్వం రూపుదిద్దుకుంటుంది. ఒక ప్రాణి యొక్క లేదా ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం రూపుదిద్దుకోవాలి, ఒక భావజాలం, ఆలోచన సరళి, ఇవన్నీ రూపుదిద్దుకోవాలంటే జన్మ జన్మాంతర సంస్కారాలే కాదు, అవి తోడ్పడతాయి. వాటితో పాటు పుట్టిన దగ్గర నుండి ఇతడి పరిస్థితులు, ఇతడిని పెంచిన పెంపకము, ఇతడు అందుకున్న సంస్కారాలు, ఇతడి చుట్టూ పరిస్థితులు, ఇతడు నేర్చుకున్న పద్ధతి, నడవడిక, ఇవన్నీ కలిపి ఒక వ్యక్తికి వ్యక్తిత్వం ఏర్పడుతుంది. లేదా స్వాభావికమైన కొన్ని ఆలోచనలు లేదా కొన్ని రకాల గుణాలు ఏర్పడతాయి. దాన్ని అనుసరించే కర్మ చేస్తాడు. అర్థమైంది కదండి. జనక మహర్షి రాజర్షి, రాజ్యమేలుతూనే, క్షత్రియుడిగా ఉండి రాజ్యమేలుతూనే సన్యాసిగా ఉన్నాడు రాజర్షి. పరశురాముడు జమదగ్ని మహర్షి కడుపున, బ్రాహ్మణుడి కడుపున పుట్టి గొడ్డలు తీసుకొని క్షత్రియులందరినీ నరికి పడేసి యుద్ధాలు చేశాడు. కాబట్టి ఇక్కడ పరమాత్మ స్వాభావికమైన కర్మ అని చెప్తున్నాడు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే స్వకర్మ నిరతులైన మానవులు పరమసిద్ధిని పొందుటకు ఆచరించవలసిన విధులు కొన్ని ఉన్నాయి, అవి నీకు తెలుపుతున్నాను, అవి కూడా వినార్జున అని చెప్తున్నాడు స్వామి. ఇహ తర్వాత శ్లోకాల నుండి పరమాత్మ వాటిని కూడా ఏమి ఆచరించాలి, వేటి వలన భగవత్ ప్రాప్తి కలుగుతుంది, ఇవి కూడా వివరించి చెప్తారు. స్వకర్మ నిరతులైన మానవులు గుర్తుపెట్టుకోవాలి. స్వకర్మ అంటే వారి స్వాభావికమైన వారు చేసే కర్మ. ఎవరైతే ఈ కర్మలలో ఉన్నారో, కర్మ అంటే ఆచరణ, గుర్తుపెట్టుకోండి. ఏవో మనం వింటూ ఉంటాం వ్యర్థ ప్రసంగాలు, కర్మలు కర్మలు కట్టి ఇవి కాదు, కట్టి కుదిపేస్తే పాపాలు ఇవి కాదు. కర్మ అంటే చేష్ట, యాక్టివిటీ లేదా ఆచరణ అనుకోండి. స్వకర్మ నిరతులైన మానవులు వారి వారి పనులు వారి వారి స్వభావానికి తగ్గట్లుగా వారి చేస్తున్న ధర్మబద్ధమైన ఆచరణ ఏదైతే ఉందో ఆ పనులు చేస్తూనే భగవత్ ప్రాప్తి పొందాలి అంటే ఎలాంటి విధులు ఆచరించాలి, ఎలాగ ఆ పనులు ఇంకా క్వాలిటీగా చేయొచ్చు. ఇక్కడ తెలుసుకోండి, పనులు చేయడం వలన మోక్షం కలుగుతుందట. పరమాత్ముడు స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ. పూజలు చేయడం వల్ల మోక్షం కలుగుతుందని చెప్పడం లేదు, లేదా తపస్సులు చేయడం వల్ల మోక్షం కలుగుతుందని చెప్పడం లేదు. పనులు చేయడం వలన, కర్మలు యాక్టివిటీస్ చేయడం వలన మోక్షం కలుగుతుందని పరమాత్ముడు చెప్తున్నాడు. భగవద్గీతలో మీకు చాలా చోట్ల ఇదే ఉంటుంది. యాక్టివిటీ, కర్మ చేయడం వల్లనే మోక్షం కలుగుతుంది, కర్మ వలన మోక్షం కలుగుతుంది, కర్మ వల్లనే బంధము కూడా కలుగుతుంది. అర్థమైంది కదండి? కర్మ బంధమోక్షాలకి కర్మయే హేతువు. నీకు బంధాలు బాగా పెనవేసుకుని జన్మల పరంపర పెరగాలన్నా కర్మయే కారణము, అది దుష్కర్మ. అలాగే నిన్ను లిబరేట్ చేయాలన్నా కూడా, ముక్తిని కలిగించాలన్నా కూడా, పరమాత్మ ప్రాప్తిని కలిగించాలన్నా కూడా దానికి కర్మయే హేతు. స్వకర్మ, సత్కర్మ. అర్థమవుతుంది కదా? కాబట్టి కర్మ కర్మ లేదా కర్మ కర్మ అంటే దానికి పెడర్థాలు తీసే వాళ్ళు ఎక్కువైపోయారు ఈ రోజుల్లో. పెడర్థమేమీ కాదు, మంచి అర్థమే. దుష్కర్మ సత్కర్మ రెండు ఉంటాయి. నిష్కామ కర్మ అనేది ఇంకోటి ఉంటుంది. ఈ నిష్కామైన భావజాలంతో కర్మ చేయడం వలన భగవత్ ప్రాప్తి కలుగుతుంది. సత్కర్మకు ఫలితం పుణ్యమైతే, దుష్కర్మకు ఫలితం పాపమైతే, నిష్కామముగా చేసే ధర్మబద్ధమైన పని భగవంతుడి ప్రీత్యర్థం చేస్తున్నాము అనే భావజాలంతో, నేనేదో చేస్తున్నాననే ఉద్దేశంతో చేయకుండా, ఫలితం కోసం చేయకుండా నిష్కామంగా చేసే ఆ నిష్కామ కర్మ ఏదైతే ఉంటుందో అది భగవత్ ప్రాప్తిని కలిగిస్తుంది. కాబట్టి ఎలా చేయాలి ఆ పనులు అనేది కూడా పరమాత్మ తర్వాత శ్లోకాలలో వివరించి చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్క వర్డ్కి లేదా ప్రతి పదానికి చక్కటి అర్థం ఉంటుంది, మంచి భావం ఉంటుంది, సూక్ష్మార్థం ఉంటుంది. కాబట్టి ఏవో కొన్ని మనము కొన్ని పుస్తకాలు చదివి లేదంటే యూట్యూబ్లో చూసి కొద్ది కొన్ని సంవత్సరాల నుండి మనకు అలవాటు అయిపోయింది, ఏదో కర్మ కర్మ అనుకోవడం, కర్మ లేదా కర్మ అంటే ఏదో చెడ్డది అనుకోవడం, ఆ పేరుతో భయపడిపోవడము, ఇవి వదిలేసి చక్కగా భగవద్గీతలో స్వామి అని చెప్తున్నారో అది మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే సుఖపడిపోతాం, జీవితంలో ప్రశాంతంగా ఉంటాం, ధన్యులం అవుతాము. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.